వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాక తెలుగుదేశం పార్టీలో చూస్తున్న ఫుల్ జోష్ నింపుతూ ఉంది. ఎందుకంటే క్లీన్ చిట్ ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నాడు. సో వైసీపీలో కూడా భయం కనిపిస్తుంది. ఆ విజయసాయి రెడ్డిని హడావుడిగా ఎంపీగా ప్రకటించారు, ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. సో ఉదయగిరి నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డిసైడ్ అయిన ప్రకటించిన కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో దాదాపుగా ఒక 5 నుంచి 10,000 మంది తరలి రావడం జరిగింది ఉదయగిరి నియోజకవర్గం నుంచి. సో చెప్పండి, ఎట్లా ఉంది ఇంపాక్ట్ ఉదయగిరి నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాక?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు ఈ రోజున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారిని ఉదయగిరి నియోజకవర్గంలో నాయకులందరూ స్వాగతిస్తున్నారు. దాదాపుగా ఒక 500 3000 మంది అక్కడి నుంచి ఈ రోజున తరలి వస్తున్నారు ఆయనకి అభినందనలు తెలపడానికి. అలాగే మా మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వస్తున్నారు. ఆయన ఆశీర్వాదం తీసుకోవడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది ఈ రోజున.
ఓకే, ఎట్లాగా అంటే ఉదయగిరి నియోజకవర్గంలో ఆయన ఎక్కువ వాటర్ ప్లాంట్స్ ఎస్టాబ్లిష్ చేశారు. తర్వాత ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కువ పరిచయాలు ఉన్నాయి. ఈ రోజు కూడా దాదాపు ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు చాలా మంది వైసీపీ నాయకులు, ఇవాళ చేజర్ల సుబ్బారెడ్డి కావచ్చు, ఇంకా రకరకాల నాయకులు అందరూ కూడా వైసీపీలో నుంచి టీడీపీలోకి వస్తున్నారు. అది మీ విజయానికి ఎట్లా ఉపయోగపడుతుంది?
నిజంగా చెప్పాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు తెలుగుదేశం పార్టీకి రావడం నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఉదయగిరి నియోజకవర్గంలో ఆయన చాలా సేవ చేస్తున్నారు. వాటర్ ప్లాంట్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కూడా చేస్తున్నారు. వారు ఉదయగిరి నియోజకవర్గం మీద చూపెట్టిన ఇంపాక్ట్ డెఫినెట్గా నా గెలుపుకి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వైసీపీ నాయకులు ఎంతోమంది మన పార్టీలో జాయిన్ అయ్యేదానికి రెడీగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆ విధంగా అందరినీ కలుపుకొని మనం ముందుకు పోవడం జరుగుతుంది.
అయితే మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉదయగిరిలో పోటీ, ఇటు సైడు నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ. సో మీరిద్దరు కలిసి ఇక్కడ ఉదయగిరిలో అంటే ఈసారి తెలుగుదేశం పార్టీ దాదాపుగా గెలిచి చాలా కాలం అవుతుంది ఉదయగిరి నియోజకవర్గం, ఎట్లా ఉండబోతుంది మీ ఇద్దరు ఇంపాక్ట్?
ఒక రకంగా చెప్పుకోవాలంటే నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఒక 2 సార్లు కలవడం జరిగింది. వారితో మాట్లాడిన తర్వాత ఆయన థాట్ ప్రాసెస్ కానీ, ఒక రకమైన ఆయన చేసే ఆ సర్వీస్ మోటివ్ కానీ నాకు చాలా దగ్గరగా అనిపించింది. నేను చేసిన కార్యక్రమాలు అవ్వచ్చు, సార్ చేసిన కార్యక్రమాలు అవ్వచ్చు, నేను కొద్ది కాలంలో చేసిన సార్ ఎంతో కాలంగా చేస్తూ ఉన్నారు. చాలా దగ్గరగా చూశాను నేను. అది ఆయనతోటే నాకు ఆ రెండు సందర్భాల్లో కలిసినప్పుడు మంచి అనుబంధం ఏర్పడింది. సో ఆయన నేను అఖండ మెజారిటీతో గెలుస్తానన్నగా నాకు ఎందులో సందేహం లేదండి. ఆయన
మీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఉన్న కామన్ మంచి దగ్గర పోలికలు సేవా కార్యక్రమాలు మీరు 2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఆయన చాలా చాలా కాలం నుంచి చేస్తున్నారు. అది మీరు ఇక్కడ లేనప్పటికీ దిగడమే ఒక మంచి కార్యక్రమం ఉదయగిరి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా. సో అదే ఈరోజు మీకు క్రేజ్ తెచ్చిపెట్టింది. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సపోర్ట్ మీకు ఉంటుందా? ఎట్లాగా ఆయన ఏమైనా హామీ ఇచ్చారా?
100% సార్. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ఆశీర్వదించారు. అలాగే ఆయన వేసిన బాటలో ఆయన సర్వీస్ అంటే సర్వీస్ వేరు, రాజకీయం వేరు కాదు. రాజకీయాల్లోకి వచ్చేదే మనం సర్వీస్ చేయడానికి. ఆయన బాటలోనే నేను వెళ్ళడం జరుగుతూ ఉంది. ఒక రకంగా ఆయన నాకు మార్గదర్శక ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. లక్కీగా మా అదృష్టం ఏంటంటే నా ఈ టైంలో, ఈ పర్టికులర్ టైంలో సారు పార్టీలో జాయిన్ అవ్వడం, నాకు టికెట్ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు నాకు మొదటి లిస్టులోనే ఉదయగిరి నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించి నన్ను ఆశీర్వదించారు. సో ఈ టైమింగ్ కూడా నాకు బాగా కలిసి వచ్చింది. ఇది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను ఆయన రావడం.
కాకర్ల సురేష్ గారు ఫైనల్గా చెప్పండి, కాకర్ల సురేష్ చాలా చురుకైన యువకుడు, ఉత్సాహవంతుడైన యువకుడు, విజన్ ఉంది. యువగళంలో చూసే ఏర్పాట్లు కూడా భారీగా చేశారు. అయితే కార్యక్రమం నిర్వహించలేదు, కానీ ఆ ఇంపాక్ట్ అయితే కనిపించింది యువగళం బాటలో మొత్తం కూడా. అయితే ఎప్పటి నుంచి మీరు పూర్తి స్థాయిలో ప్రచారం ప్రారంభించబోతున్నారు? ఇంకా కొంత స్లోగా ఉన్నారని చెప్పని టీడీపీ శ్రేణులు అంటున్నారు కదా, ఎప్పటి నుంచి స్పీడ్ కాబోతుంది?
లేదు, నెక్స్ట్ ఫ్యూ డేస్లోనండి, ఒక నాకు తెలిసి ఇంకా 4-5 రోజుల్లోనే మనం ప్రచారం స్టార్ట్ చేయబోతున్నాము. అలాగే మనకు వింజమూరులో శంఖారావం సభ జరగబోతా ఉంది, లోకేష్ బాబు గారి సభ. ప్రస్తుతానికైతే అది 5వ తేదీ షెడ్యూల్ ఉంది ఈవినింగ్. అలాగే 10వ తారీఖున మనం ఉదయగిరిలో ఒకటి ప్లాన్ చేస్తున్నాము. మన అధినేత చంద్రబాబు నాయుడు గారు ఉదయగిరికి రాబోతున్నారు. అది కూడా ఈ రెండు కార్యక్రమాలు మనం విజయవంతం చేసుకొని మరింత ముందుగా మనం జనాల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రచారం స్టార్ట్ చేసుకొని ఈ లోపల కూడా మనం మొదలు పెట్టబోతున్నాం. 2-3 రోజుల్లోనే మనం ప్రచారం మొదలు పెడబోతున్నాం.
రైట్, చూస్తున్నాం కాకర్ల సురేష్ చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. వేమిరెడ్డి రాక ఖచ్చితంగా ఉదయగిరిలో తెలుగుదేశం పార్టీ విజయానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది అంటున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బ్లెస్సింగ్స్ కూడా తనకున్నాయంటూ కూడా కాకర్ల సురేష్ చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్తో దినకరరాజు, మహా న్యూస్, నెల్లూరు.